నిషేధిత drugs వాడకానికి సంబంధించిన వ్యవహారంలో అనేక ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రముఖ heroin కాజల్ మేనేజర్ రోనీని పోలీసులు drugs వ్యవహారంలో అరెస్ట్ చేశారు. కాజల్కు మేనేజర్గా పనిచేస్తున్న రోనీని మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. దీంతో సినీ పరిశ్రమ ఒక్కసారి ఉలిక్కిపడింది. అయితే ఈ సంఘటనతో అనేక మంది హీరోలు, హీరోయిన్లకు ఈ drugs case వ్యవహారాల్లో సంబంధాలు ఉన్నాయనే ప్రచారం జోరందుకుంది. కాజల్కు మేనేజర్ మాత్రమే కాకుండా కాజల్ అత్యంత సన్నిహితంగా రోనీ ఉంటాడని ప్రచారం జరుగుతోంది. కాజల్కు రోనీకి మధ్య ఉన్న అత్యంత సాన్నిహిత్యాన్ని నిరూపించే ఒక ఫోటోను ఓ ప్రముఖ టీవీ ఛానల్ పదే పదే ప్రచారం చేస్తోంది. అయితే గతంలో సదరు నిందితుడు రోనీ పలువురు కథానాయకులకు కూడా మేనేజర్గా పనిచేశాడు. ఇప్పుడు రోనీ దగ్గర drugs లభించడంతో ఈ drugs కేవలం తాను వాడడానికి మాత్రమే తెచ్చుకున్నాడా లేక సినీ ప్రముఖులకు సరఫరా చేయడానికి తెచ్చాడా అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. అయితే ఈ drugs కూడా ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎవరు సరఫరా చేశారు అనే వివరాలను సేకరిస్తున్నారు పోలీసులు. కేవలం హీరోయిన్ల వద్ద మాత్రమే మేనేజర్గా పనిచేస్తున్న రోనీ వీరికి ఏమైనా drugs సరఫరా చేస్తున్నారా అని పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు టాలీవుడ్ చిత్ర పరిశ్రమను drugs case వ్యవహారం కుదిపేస్తున్న వేళ ప్రముఖ నటి కాజల్కు మేనేజర్గా పనిచేస్తున్న రోనీ వద్ద మాదక ద్రవ్యాలు దొరకడం సంచలనంగా మారింది. రోనీ ఇంటి నుండి సిట్ పోలీసులు గంజాయి స్వాధీనం చేసుకుని అతడిని అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. వివిధ కోణాల్లో దర్యాప్తు జరుపుతున్నట్లు సమాచారం. ఇతడి ద్వారా సినీ ఇండస్ట్రీకి చెందిన మరికొందరి లింకులు దొరికే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. రోనీ గతంలో లావణ్య త్రిపాఠి, రాశి ఖన్నాలకు మేనేజర్గా పనిచేశాడు. చిత్ర పరిశ్రమలో చాలామంది సెలబ్రిటీలతో రోనీకి సత్సంబంధాలున్నాయి. అయితే పోలీసుల ప్రాథమిక విచారణలో రోనీ తాను drugs తీసుకుంటున్నట్లు అంగీకరించాడని తెలిసింది. అయితే అనారోగ్యంతో ఉండడం వల్లనే drugs తీసుకుంటున్నట్లు పోలీసులకు రోనీ తెలిపినట్లు సమాచారం. కానీ ఈ drugs రోనీ కోసం కాదని సినీ పరిశ్రమలోని కొంతమంది ప్రముఖులకు సరఫరా చేసేందుకే తన వద్ద ఉంచుకున్నాడని పోలీసులు బలంగా నమ్ముతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.